చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో డీమార్ట్ పరిస్థితి. మైసూర్ పప్పు రేటుకు శనగపప్పు రేటు వేసి అమ్ముతుండు. ఆ, రెండు కలుపుకున్న దానికి మా వాళ్ళు చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు.
ఓ my God.
ఆ, దగ్గర దగ్గర వంద రూపాయలు నష్టం మాకు.
ఇప్పుడు వీడియో తీసిన ఫోటో.
ఇప్పుడు దాన్ని ఏరి ఏరే లోపల వీళ్ళకు రాత్రి అయ్యేటట్టుంది. ఇంకా దాన్ని ఏరి పట్టుకొని పోయి ఇంచి మళ్ళీ ఇప్పుడు దగ్గర దగ్గర మాకు డీమార్ట్కు పదిహేను కిలోమీటర్ల దూరము. పోను పదిహేను, రాను పదిహేను, ముప్పై కిలోమీటర్లు. ఆ వంద రూపాయలు ఈ పెట్రోల్ సరిపోతుంది. ఆ? మీరు ఎవరైనా కానీ తీసుకునేటోళ్ళు డిమార్ట్లో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, మాకు కూడా ఇబ్బంది అయ్యి నేను కలిపినందుకు ఇట్లా ఇబ్బంది పడుతున్నాం.
మా వాళ్ళు మైసూర్ పప్పు పెసర మైసూర్ పప్పు కందిపప్పు రెండు కలిపి పెట్టినారు. కలపకపోతే మంచిగా వాళ్ళ తీసుకు వాళ్ళ ముఖాన్ని కొట్టేటోళ్ళం.
అప్డేట్.
డిమార్ట్ పరిస్థితి, ఆ డిమార్ట్ కవర్ ఇటు ఒకసారి.
చాలా మోసాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్, చూసి జాగ్రత్తగా శిల్పు జాగ్రత్తగా చూసుకోండి.
ఆ, చూడండి ఫ్రెండ్స్, డిమార్ట్ ఇది.
రిసిప్ట్.
ఆ, మైసూర్ పప్పుకు కందిపప్పు రేటు కొట్టినారు. ఆ.
ఇంకొకటి.